అందరికీ నమస్కారం. ప్రెగ్నెన్సీ టైంలో స్కానింగ్ రిపోర్ట్ చూడగానే ఉమ్మనీరు అనే మాట వింటే చాలు, చాలామందికి టెన్షన్ మొదలవుతుంది. కానీ ఈరోజు మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఉమ్మనీరు అంటే భయపడాల్సిన విషయం కాదు, గర్భంలో బిడ్డ ఎంత ఆరోగ్యంగా ఉందో చెప్పే ఒక ముఖ్యమైన సూచన అన్నమాట. ఎందుకంటే అది కేవలం నీళ్లు కాదు, బిడ్డ పెరుగుతున్న మొదటి ప్రపంచం అదే. అవును, సరదాగా డాక్టర్లు దీన్ని ఫీటల్ స్విమ్మింగ్ పూల్ అని పిలుస్తుంటారు. అసలు దానర్థమేంటి? ఈ స్విమ్మింగ్ పూల్లో నీటి లెవెల్స్ బిడ్డ హెల్త్ గురించి మనకేం చెప్తాయి? రండి, దీని సంగతేంటో లోతుగా చూద్దాం. ఈ మాట చూడండి, గర్భంలో వాతావరణంపై మనకున్న అభిప్రాయాన్నే మార్చేస్తోంది కదా. బిడ్డ చుట్టూ ఉన్నది ఏదో ద్రవం కాదు, అదొక హైటెక్ అక్వేరియం లాంటిది. అక్కడొక పూర్తి జీవనాధార వ్యవస్థ నడుస్తోందన్నమాట. సరే, సైంటిఫిక్గా ఈ ఉమ్మనీరు అంటే ఏంటో చూద్దాం. ఇందులో తొంభై ఎనిమిది శాతం నీళ్లే ఉంటాయి. కాని మిగతా రెండు శాతం బిడ్డ యూరిన్ ఇంకా ఊపిరితిత్తుల నుంచి వచ్చే ద్రవాలు. అదొక బయోయాక్టివ్ సూప్ లాంటిదన్నమాట. ఇది ఒక సేఫ్టీ షీల్డ్లా పనిచేస్తూ మూడు చాలా ముఖ్యమైన పనులు చేస్తుంది. ఒకటి, బొడ్డుతాడు నలగకుండా కాపాడుతుంది. రెండు, బిడ్డ లంగ్స్ సరిగ్గా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇక మూడు, లోపల టెంపరేచర్ని ఎప్పుడూ ఒకేలా మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు ఒకవేళ ఈ ఉమ్మనీరు ఉండాల్సిన దానికంటే తక్కువగా ఉంటే ఏమవుతుందో చర్చిద్దాం. మెడికల్ టర్మ్స్లో దీన్ని ఒలిగోహైడ్రామ్నియోస్ అంటారు. ఇది కేవలం ఒక హెచ్చరిక మాత్రమే, కంగారు పడాల్సిన అవసరం లేదు. మన స్కాన్ రిపోర్ట్లో ఏఎఫ్ఐ అంటే ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఇండెక్స్ ఐదు సెంటీమీటర్ల కంటే తక్కువ ఉందనుకోండి, అప్పుడు దాన్ని ఒలిగోహైడ్రామ్నియాస్ అంటారు. ఇది డాక్టర్లు వాడే ఒక క్లియర్ కట్ మెజర్మెంట్ అన్నమాట. అసలు ఈ నీరు ఎందుకు తగ్గుతుంది? దీన్ని ఒక సప్లై చైన్ ఫెయిల్యూర్లాగా ఆలోచించండి. మాయ నుంచి బిడ్డకు బ్లడ్ సప్లై తగ్గినప్పుడు బిడ్డ బాడీ వెంటనే సర్వైవల్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అంటే బ్రెయిన్, హార్ట్ లాంటి ముఖ్యమైన భాగాలకే ఎక్కువ రక్తాన్ని పంపి కిడ్నీలకు సప్లై తగ్గిస్తుంది. దానివల్ల యూరిన్ ప్రొడక్షన్ తగ్గి ఆటోమేటిక్గా ఉమ్మనీరు కూడా తగ్గిపోతుంది. కొన్నిసార్లు, ముఖ్యంగా ఎండాకాలంలో, తల్లి డీహైడ్రేట్ అవ్వడం కూడా ఒక కారణం కావచ్చు. సరే, ప్రాబ్లం తెలిసింది. మరి సొల్యూషన్ ఏంటి? సింపుల్. ఒక మూడు స్టెప్స్ యాక్షన్ ప్లాన్ ఉంది. మొదటిది, రోజుకి కనీసం మూడు లీటర్ల నీళ్లు తాగాలి. రెండోది, లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక మూడోది, ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవడం. ప్రోటీన్ పవర్ అన్నాం కదా, అంటే ఏంటి? ఇక్కడ చూడండి. వెజ్ తినేవాళ్లకైతే సత్తు డ్రింక్, మొలకెత్తిన రాగులు, పనీర్, చిక్కటి పప్పు మంచి ఆప్షన్స్. అదే నాన్ వెజ్ అయితే రోజుకు రెండు ఎగ్ వైట్స్ లేదా చికెన్, ఫిష్ తీసుకోవచ్చు.
టార్గెట్ ఏంటంటే బాడీ వెయిట్లో ప్రతి కేజీకి సుమారుగా వన్ పాయింట్ టూ నుంచి వన్ పాయింట్ ఫైవ్ గ్రాముల ప్రోటీన్ అందేలా చూసుకోవాలి. నీరు తక్కువగా ఉన్నప్పుడు బిడ్డ కదలికల్ని గమనించడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే బిడ్డ చుట్టూ ఉండే కుషన్ తగ్గిపోతుంది కదా. సో సాధారణంగా బాగా భోజనం చేశాక రెండు గంటల్లోపు బేబీ కనీసం పదిసార్లు కదలాలి. ఒకవేళ అంతకంటే ఎక్కువ టైం పడుతోందంటే అస్సలు ఆలస్యం చేయకుండా డాక్టర్ని కలవడం చాలా ముఖ్యం. ఓకే, నీరు తక్కువగా ఉంటే చూశాం. ఒకవేళ ఎక్కువగా ఉంటే ఏంటి పరిస్థితి? దీన్నే పాలీహైడ్రామ్నియోస్ అంటారు. ఇప్పుడు దీని సంగతి చూద్దాం. స్కాన్లో ఏఎఫ్ఐ వాల్యూ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ల కంటే ఎక్కువగా ఉందంటే దాన్ని పాలీహైడ్రామ్నియోస్గా నిర్ధారిస్తారు. ఇది కూడా ఒక క్లియర్ మెడికల్ ఇండికేటర్. మరి నీరు ఎందుకు ఎక్కువ అవుతుంది? దీనికి కారణం ప్రాసెసింగ్ ఓవర్ఫ్లో. సాధారణంగా తల్లి బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే అది బేబీ బ్లడ్లోకి కూడా వెళ్తుంది. ఆ ఎక్స్ట్రా షుగర్ను బయటికి పంపడానికి బేబీ కిడ్నీలు ఓవర్ టైం పనిచేసి ఎక్కువ యూరిన్ను ప్రొడ్యూస్ చేస్తాయి. దాని ఫలితమే ఈ ఉమ్మనీరు పెరగడం. ఈ సమస్యకు కూడా ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఉంది. ఫస్ట్, షుగర్, వైట్ రైస్ లాంటివి పూర్తిగా కంట్రోల్ చెయ్యాలి. సెకండ్, ఒకేసారి కడుపు నిండా తినకుండా ప్రతి మూడు గంటలకి కొంచెం కొంచెం తినడం. థర్డ్, వారానికి కనీసం నూట యాభై నిమిషాలు వాకింగ్ లాంటి ఎక్సర్సైజ్ చెయ్యడం. ఎక్సర్సైజ్ ఎందుకంటే ఇంపార్టెంట్ అంటే, మన మజిల్స్ ఒక షుగర్ స్పాంజ్ లాంటివి. మనం నడిచినప్పుడు బ్లడ్లో ఉన్న ఎక్స్ట్రా షుగర్ను ఈ మజిల్స్ పీల్చుకుంటాయి. దానివల్ల ఆ షుగర్ బేబీకి చేరకుండా, ఉమ్మనీరు పెరగకుండా కంట్రోల్ అవుతుంది. ఎంత మంచి పోలిక కదా! సరే, ఇక ఇప్పుడు ఉమ్మనీరు గురించి మన సమాజంలో ఉన్న కొన్ని కామన్ అపోహల సంగతి చూద్దాం. ఏది నిజం, ఏది అబద్ధం అనేది స్పష్టంగా తెలుసుకుందాం. ఇది మనం చాలా కామన్గా వినే మాట. నీళ్లు తక్కువగా ఉన్నాయనగానే రోజుకి పది కొబ్బరి బోండాలు తాగమని సలహా ఇచ్చేస్తారు. కాని నిజమేంటంటే కొబ్బరి నీళ్లలో కూడా న్యాచురల్ షుగర్స్ ఉంటాయి. ఇవి షుగర్ లెవెల్స్ని పెంచి సమస్యను ఇంకా పెద్దది చెయ్యొచ్చు. అందుకే సాదా నీళ్లే బెస్ట్ ఆప్షన్. ఇంకొక అపోహ, కొన్ని రకాల పండ్లు లేక ఫుడ్స్ వేడి చేస్తాయని, దానివల్ల ఉమ్మనీరు ఆవిరైపోతుందని అంటారు. దీనికి ఎలాంటి సైంటిఫిక్ బేస్ లేదు. ఇలాంటి అపోహల వల్ల మంచి విటమిన్లు, ఫైబరున్న ఫుడ్కి దూరమయ్యే ప్రమాదముంది. కాబట్టి ఆహారం మానేయడం కాదు, మూడు లీటర్ల నీళ్లు తాగడం మీద కాన్సంట్రేట్ చేయాలి. నీరు ఎక్కువగా ఉంటే బేబీ చాలా బలంగా, ఆరోగ్యంగా ఉందని చాలామంది అనుకుంటారు. కాని ఇది చాలా ప్రమాదకరమైన అపోహ. నిజానికి ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే గర్భాశయంపై ప్రెషర్ పెరిగి నెలలు నిండకుండానే డెలివరీ అవ్వడం లేదా బొడ్డుతాడు జారిపోవడం లాంటి రిస్కులు ఉంటాయి. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పటిదాకా మనం చూసింది బట్టి ఉమ్మనీరు అనేది గర్భంలో ఉన్న బిడ్డ హెల్త్కి ఒక వెదర్ ఫోర్కాస్ట్ లాంటిదని అర్థమైంది కదా. అయితే ఎలాంటి లక్షణాలు కనిపిస్తే మనం వెంటనే అలర్ట్ అవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు చూద్దాం.
ఈ స్లైడ్లో ఉన్నవి చాలా ముఖ్యమైన వార్నింగ్ సైన్స్. వీటిని గమనిస్తే అస్సలు ఆలస్యం చేయకూడదు. బట్టలు తడిసిపోయేలా సడన్గా నీళ్లు లీకవ్వడం, పన్నెండు గంటల్లో పది కన్నా తక్కువ కదలికలుండటం, కూర్చున్నా కూడా ఊపిరాడనట్టనిపించడం, లేదా ప్రతి పది నిమిషాలకొకసారి నొప్పితో కడుపు బిగపట్టినట్లు అవ్వడం. ఇలాంటివి జరిగితే వెంటనే డాక్టర్కి కాల్ చేయాలి. ముగింపుగా డాక్టర్ ప్రశాంత్ మాటలు చాలా ధైర్యాన్ని ఇస్తాయి. ఈ ప్రయాణంలో గర్భిణులు చాలా కీలక పాత్ర పోషిస్తారు. వాళ్లు తీసుకునే సరైన ఆహారం, నీళ్లు, లైఫ్ స్టైల్ బేబీ ప్రపంచాన్ని ఆరోగ్యంగా ఉంచే శక్తి వాళ్ల చేతుల్లోనే ఉంది. మెడికల్ టీం ఎప్పుడూ సపోర్ట్గా ఉంటుంది. గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, ఉమ్మనీరు లెవెల్స్ అనేవి ఒక సూచన మాత్రమే, అంతిమ తీర్పు కాదు. సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యకరమైన ప్రసవం ఖచ్చితంగా సాధ్యమే.